ఎటైనా పోదాం తింటాను కన్నా పుకట్లు అందరూ వచ్చేస్తారు కదా. 1 2 3 4 5 6 7.
దాని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రార బాబా, నీ నటంటే
బండి మీద వస్తామని చెప్పినా నేను నడుపుతా అని చెప్పలేనే, ఆమె నడుపుతుంది.
నవ్వుల్లో నక్కినాడు సింధూరుడు, నవ్వలేని సూపుల్లో నా ఏదో.
ఎందుకు కొడతావే?
ఎందుకు కొట్టొద్దురా నీ అమ్మ?
బండి ఎడ పెట్టినావు? బండి
అరే అది బండి టైర్ అందరం పోతాం.
అదేం బండి తీస్తుందిరా?
నువ్వు సనా బోండి.
ఆగు.
నిజంగానే తోలుతుంది.
కౌగిలింతకి కలవరింతకి నాకీ బుజ్జి బైకే చాలు.
నీ జీవితంలో ఏ రోజున అమ్మాయి తోలినవే?
పడతా పడతా రే. అయ్యా.
మన గుడారం ఇంకా గుంటూరే.
లష్కర్ పోరి చూడు, లాయిలప్ప బుగ్గ చూడు.
మొగుడొచ్చాడే, ఏదో రైత గ్యాప్ చూసి కిలకిలకిచ్చాడే.
Hello, what's up my Insta YouTube family, welcome back to your channel. It's me Crazy అన్న. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే శ్రీ అన్నని అందరినీ కిందికి రమ్మని చెప్పిన, భువన్నని వీళ్ళందరినీ. సో వస్తుర్రు ఆల్రెడీ. ఏంటిదంటే ఇట్లా బయటికి వెళ్దాం మనం అందరం కలిసి, బయట ఏమైనా ఫుడ్ తింటందుకు అట్లా, లేకపోతే ఏదైనా చిన్న ట్రిప్ పోయేద్దాం, ఇట్లా తిరిగేసి వద్దాం హైదరాబాద్ అని చెప్పి ఫోన్ చేసి పిలిచిన కిందికి. సో అందరు వస్తుర్రు. వచ్చినాక వాళ్ళందరికీ ఒక సర్ప్రైజ్ కూడా ఉంది దీంట్లో. సో ఇంకోటి ఏంటిదంటే నువ్వు ఆమె ఏమన్నా తీసుకోవాలి, నువ్వు స్ట్రాంగ్ ఉండాలి, ఇది గుర్తుపెట్టుకో. అవన్నీ భరిస్తేనే ఈడు ఉంటావు, లేకపోతే కలాస్ అయిపోయినట్టు వెళ్ళిపోతావు రేపే, సరేనా? సో అది మ్యాటర్. ఈమె వాళ్ళు నువ్వు లేదంటే అది నువ్వు ఎంత స్ట్రాంగ్ ఉండాలంటే నువ్వు నాతోనే రావాలి అన్నట్టు ఉండాలి, సరేనా? నువ్వు నాతో రా అంటే నాతోనే రావాలి, లొల్లి పెట్టుకో ఆమెతో, ఏం కాదు, కొట్టు, నేను ఉంటాను. సో అది మ్యాటర్. రమ్మన్న అందరినీ కిందికి వస్తుర్రు. వచ్చినాక ఏ వేరే ఉంటుంది ఇలా కంటెంట్. అమ్మ సనని కార్ కింద టైర్ కింద వేసి తొక్కిస్తా.
నిజంగానే తొక్కిస్తా. చూస్తురు కదా, వచ్చిర్రు.
ఇగో ఇప్పుడే అంజనా అన్న ప్రియా ఏమన్నా అంటే భువి my property అని.
కాదు, ఎటన్నా పో తింటా ఏనోర్రి, ఎటన్నా పోదాం తింటాను కన్నా పుకట్లు అందరు వచ్చేస్తారు కదా. 1 2 3 4 5 6 7. 7 మంది వచ్చిర్రు. ఏమ్మా ఇంత కరువులు ఉన్నారా?
కార్ లేదు, కార్ ట్రై లేదా?
ఉండు, ఉండు, చెప్తా.
మళ్ళా ఇస్తా బ్రో, నువ్వే తోలుదువులే.
అరవింద్, మరి నువ్వు ఎందుకు కష్టపడి టాప్ వేసుకొని మరి ఎంత కష్టపడి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చా? లేదంటే రేపు స్నానం చేసుకుంది.
నీకు ఎందుకు ఓకే
నా ఆగుర్రా, నా మొట్టలు అగ్గి పెట్టేస్తా కార్కి.
ఓకే, నాకు పోటీకి వస్తుంది యువతుంది తగులుకు.
ఏందిరా పుక్కెట్లు దెంగితే వచ్చినప్పుడు అలా అట్లనే ఉంటారు, కక్కుర్తిలో బతుకుతారు.
ఎవరు వచ్చిర్రు పుక్కట్ల దెంగితే నీకు?
నీకోసం తెలియదు అసలు మాకు.
నేను తింటానుకనే ఫోన్
కారు కోసం కిందకి వచ్చింది.
వర్షం పడుతుంది, ఏమన్నా తినేసి వద్దాంరా అన్నాడు.
అరే భువి
వీళ్ళందరినీ తోలుకొని వెళ్ళిపోనా?
నాకు ఈ టైంలో ఏం చేయాలని ఉందో తెలుసా? అలా మా భువిని పట్టుకొని బైక్ మీద.
యాడికి దాను.
నన్నేం వస్తున్నావురా? నేను పోవాలా?
అదేమన్నా తెలుసా, గ్యాప్ లో నేను వాళ్ళ పిల్లతోనంట. ఇంట్రెస్ట్ అంతా
నేను అదే చెప్పేది.
సరే అని పోరి మీరు అందరు ఆ కార్లోకి.
మను.
నేను వేరే కారు బండి మీద వస్తాను.
వేరే కారు.
వేరే బండి మీద వస్తాను.
ఏంది ఏంది ఏంది?
ఎట్లా ఎక్కించుకొని వస్తావేనా నా బండి?
అంటే ఆడదాని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రార బాబా, నీ నటంటే
అందరు కార్లో వెళ్ళి మేము బండి మీద వస్తాం.
చెప్పినా.
చెప్పు వేసుకొని చెప్ప చెప్ప జరుగుతుంది.
నా బండి మీద వస్తామని చెప్పినా నేను నడుపుతా అని చెప్పలేనే, ఆమె నడుపుతుంది.
నవ్వుల్లో నక్కినాడు సింధూరుడు, నవ్వలేని చూపుల్లో నా ఏదో
నిజంగా నడుపుతుంది.
బండి వచ్చా నీకు?
కాదు.
సన్న పొల్లు పొల్లు కొడుతుంది.
ఎందుకు కొడతావే?
ఎందుకు కొట్టొద్దురా నీ అమ్మ?
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే నువ్వు వెళ్ళిపోవచ్చు కదరా.
నాకైతే భయం వేస్తుంది, ఇల్లు కొట్టుకొని వచ్చాను రండి.
కొట్టు అంటుండు. మీరు అందరు కొట్టు చూస్తారా? నీకు గుద్దలు దమ్ముంటే కొట్టురా.
అమ్మాయిలను కొట్టాను.
నువ్వు కొట్టురా, నీకు గుద్దలు దమ్ముంటే కొట్టు.
కాదే వాడు బండి తీసుకుంటే ఆ పిల్లలు అంటావు ఎందుకే?
ఎవ్వరు కార్లో నడు, కార్లో ఓవర్ యాక్షన్
నడు, సడన్
సరే మేమందరం కార్లో వచ్చాం, ఇద్దరు పోండి.
లేదురా, అరే
అరే అది బండి టైర్ అదేం బండి తీస్తుందిరా?
నువ్వు సనా పోండి. ఏయ్.
బండి లేపో, బైక్ లేపో.
నువ్వు సనా పోండి.
ఇప్పుడే కదా ఆగా.
ఇప్పుడే తీసుకొని వచ్చి వెయిట్ చేస్తాను.
రా ఆగు. అరే నువ్వు నీది మర్చిపోయాను.
నాకు గుర్తుంది. ఫస్ట్ వాళ్ళిద్దరిని పోండి అని చెప్పి మళ్ళీ నేను తీసుకుంటాను. నువ్వు ఆగు.
ఆగు, నువ్వు బండి తీయకు, ఆగు.
నాకు గుర్తుంది.
ఓకే. ఏంద్రా బండి మీద?
సాయి, వాటిని మీరిద్దరు పోండి.
మీ ఇద్దరు ఉండి, మీ ఇద్దరు ఉండి, మీరు ఇద్దరు ఉండి.
మేమందరం కార్లో వచ్చాం.
బౌన్సర్ అన్న.
మీ ఇద్దరు అన్నట్టు.
ఓకే డన్. ఇద్దరు మ్యాచింగ్ జంట, మీ ఇద్దరు మ్యాచింగ్, మీ ఇద్దరు.
అరే సాయిగా చూడు, ఇక్కడ సాయిగా చూడు. చెప్పు ఇప్పుడు చెప్పు, నీకు గుద్దలు దమ్ముంటే చెప్పరా? అరే చెప్పు, నీకు గుద్దలు దమ్ముంటే ఇప్పుడు 3 తొట్టే నిజం చెప్పకపోతే.
సరే ముగ్గురం పోదాం బా, ఎట్లా పోతున్నాం? పోదాం బా అంటున్నా.
నువ్వు పోతే నలుగురం పోదాం, నలుగురం పోదాం.
పోతారా ముగ్గురు?
నేను నడుస్తుంది.
ఆ టైర్ కింద
నేను ఇంకా లాస్ట్.
ఒక అబ్బాయి తీసుకోండి ఏదైనా బండి, నేను మధ్యలో కూర్చుంటా, నేనే నడుపుతా, నన్ను పట్టుకోండి.
తేపో, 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 జల్దీ.
ఓ, బిన్నారా పో.
బిన్నరా పాటు
అది ఎట్లా వస్తుంది తెలుసా? ఇట్లా నడిపించుకుంటూ వస్తుంది.
అవునా? అది
కాదు, అక్కడ చూడు, అక్కడ చూడు, బిలాన్స్ టు అంట.
నీ లెక్క కాదు, చూడు ఎట్లా నడుస్తుందో.
ఎందుకు కొడుతున్నావు సాయి?
సరే ప్రియా, అయ్యా అరే వద్దురా పాపం. ప్రియా నువ్వు అందంగా ఉంటావు, అందంగా ఉంటే ఎంత క్యూట్ గా ఇస్తుంది చూడు. మళ్ళీ ఇప్పుడు నవ్వుతుంది చూడు. 1 2 అందంగా ఉన్నావు.
ఎన్ని కనిపిస్తాయి?
సరే రారే. అరే
బండి నడు, కార్లో పోదాం.
కార్ తీసుకుని బండి.
ఓయ్, నిజంగానే తోలుతుంది.
బండి తీసుకుని.
కౌగిలింతకి కలవరింతకి నాకీ బుజ్జి బైకే చాలు.
ఓయ్, నిజంగానే తోలుతుంది.
ఏ అన్నావు కదా. అరే పాపం రా, ఇది ఏడుస్తున్నాడు అని పట్టించుకున్నాడా?
డాన్స్ ఎంత దా సూసి
తోలుతుంది.
సూసి.
అయ్యో. నీ జీవితంలో ఏ రోజున అమ్మాయి తోలినవే?
రైట్ బాయ్ పోతున్నా. పడతా పడతా రే. అయ్యా.
ఆ, బా, రైట్.
కార్ తీసుకో.
ఇడుచో. పా.
అరే కాదు, బండి తాళం.
తీసాడు ఇచ్చారా?
ఎక్కడెక్కడ బయలెల్లాడో బంగారా, ఏ గుండెలు తట్టి మోగిస్తాడో అల్లారా.
అరే అది నూకుతుంది పాపం పాపం రా. మీరు ఒక డ్రైవ్
అన్నా వద్దన్నా అన్నా
అన్నా బండి ఎత్తేసాడు, నన్ను పడుతున్నాడు.
మన ఇద్దరం పోదాం పద. వాళ్ళు ఇద్దరు భువి ఎక్కుతున్నాడే బండి ఇంకా.
తాళం అరే ఆడ తాళం తీసుకొని తెంగేసిండే.
ఏందిరా నువ్వు?
అరే ఆడ
బండి
లష్కర్ పోరి చూడు లాయిలబ్బ బుగ్గ.
నువ్వు ఎక్కు. ఎట్లా నీకు చెల్లెనవుతుంది ఫ్యూచర్లో?
లష్కర్ పోరి చూడు లాయిలప్ప బుగ్గ చూడు.
తీసిచ్చేరా?
ఏమన్నా తెలుసా? ఆగాగు. ఏమంటాడు భువిగాడు? ఏమంటాడు తెలుసా? భువిగాడు ఏమంటాడు తెలుసా గాయస్?
తోసుకొని పోదాం.
దిగురా, దిగుతావా దిగవా? దిగుతావా దిగవా?
బ్రేక్ వదులు.
దిగుతావా దిగవా?
క్లచ్ పట్టుకో, క్లచ్ పట్టుకో.
చిన్న పిల్లల్లో చేస్తున్నారు దగ్గర. అరే ఒక్కొక్కడు ఒక్కొక్కలా వేస్తున్నాడు, గచ్చి గచ్చి వేస్తున్నారు గాయస్. ఒక్కడు డీసెంట్ డీసెంట్ లేదు.
ఏం కాదు, ఆమె పట్టుకుందయ్యా.
పోవే, పోతాను.
సాయి ఆకలేస్తాంది, వర్షం పడుతుంది, మంచిగా బజ్జీలు తినేసి అనవసరం మనకు.
ఏ అయినా కాబోయే కపుల్స్ పక్కన పెడితే భువిగాడు ఏమంటారు తెలుసా? చాలా ఆకలి అవుతుంది, మీరు అందరు కార్లో రండి, నేను ఆ పిల్ల బండి మీద వస్తాను.
ఎందుకు ఎక్కుతావురా? ఎందుకు ఎక్కుతావురా?
Traffic jam.
బండి కూడా
కావాలని చేస్తుర్రు అక్క.
కార్లో వస్తారా లేకపోతే
మేమిద్దరం బండి మీద వస్తాం.
ఎందుకు వస్తావు రా?
ఆ బౌన్సర్ బౌన్సర్ అగో అదేంటి సనా?
అయితే అవన్నీ కంటెంట్లో
తప్పు జరగట్లేదు కదా.
మీరందరూ కార్లో రండి, మీ ఇద్దరం వస్తాం.
మీ బాబేంద్రా? మీ ఇద్దరు ఒక కపుల్.
కపుల్ ఎందుకు అవుతారు? నీ కపుల్
నా కపులు
ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి కింద పడి సచ్చారు కాబట్టి నేను వచ్చిన సరే ముగ్గురం పోదాం, ఎక్స్ట్రా సెక్యూరిటీ ఉంటది.
ముగ్గురం.
సరే నువ్వు ఎక్కువ, ఇంకా
ఎందుకు ఎక్కుతావు? ఇద్దరు ఆడవాళ్ళతో నేను
ఎందుకు?
ఇంత గలీజ్ ఇద్దరు ఆడతారా అన్నాడు. మళ్ళీ ఎక్కుతుండు సార్, నాకు సంబంధం లేదు. సరే ఇప్పుడు సరే ఇప్పుడు ఇచ్చే బండి తాళం ఇచ్చే. ఇయ్యవే. అసలు నడుపుతలే చూడాలి కదా.
సాయి ఇటు వచ్చి కూర్చో సాయి. ఆగు. ఏయ్, సాయి, ఇటు వచ్చి కూర్చో.
చూడుతా చెల్లెల జీవితాన్ని ఖరాబ్ చేస్తున్నావు శ్రీప్రభ. సాయి ఈడ వచ్చి ఈడ కూర్చో అంటాను.
ఏ తాళం ఇయ్యో. అదే భయ్యా.
నీకేంద్రా?
డ్రైవింగ్ బజ్జీలు తినేసా.
మేము పోతే
అరే నీ కాపురాన్ని నీళ్ళే చెడగొడతారు. మొత్తం నీ కాపురాన్ని నీళ్ళే చెడగొడతారు.
ఒక పోయి పోవాలా? పోవాలా చెప్పురా.
అరే బండి తాళం ఇవ్వకుండా నువ్వు వెళ్ళిపో.
మొత్తం ఓవర్ చేస్తున్నా. అన్న బండి తాళం.
రే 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 చెప్పురా రే మచ్చా.
ఆగా.
షర్ట్ చిరిగిపోతుంది.
మీ అమ్మ పువ్వు డాడ ఉంది పగలని.
మొగుడొచ్చాడే ఏదో ఒక రైత గ్యాప్ చూసి కిలకిలగిచ్చాడే.
అది పడేస్తుంది. ఆగండి.
ఏ చల్, అవసరం లేదు.
సాయి ఎండింగ్ ఇచ్చే దాకా.
నా వల్ల ఏం కాదన్న, ఓవరాక్షన్ చేయకండి, కట్ చేయి, కట్ చేయి.
ఏ నాకు లేవా మనుషులను ఇయ్యాలా? ఏ లేవుర్రి, అన్న లేవు. లేవు.
అరే ఆ పిల్ల మౌనిక ప్రాంక్ ప్లాన్ చేసింది మీ మీద. అరే
ఏమన్నా చేసుకోరా అన్న, ప్రాంకులేనా నాకు ఇది?
రే ప్రాంక్ ప్లాన్ చేసింది ఆ పిల్ల.
సాయి ఏయ్.
రే అవులే ప్రాంక్ ప్లాన్ చేసిందని చెప్పిన
అరే
చెప్పు, ప్రాంక్ ప్లాన్ చేసిందని చెప్పు.
ప్రాంక్ నాకు తెలుసు, నాకు తెలుసు.
రే మా అందరూ తెలుసు రా ప్రాంక్ అని.
తెలుసు, నాకు తెలుసు. ఏ, నీ పైన ప్రాంక్ సాయి.
ఇది నిజం ప్రాంక్ నేను చేసిన.
అనవసరంగా సరే నడిపించిర్రా, అది భయపడ్డది తెలుసా లిటరలీ.
హాయ్ సరా, what happen?
Prank చేసింది ఎవరు? ప్రాంక్ అయింది ఎవరు?
ఎట్లుంది?
అరే, ఇట్లా రా, ఇట్లా రా. ప్రాంక్ అయింది ఎవరు?
ప్రాంక్ చేసింది ఎవరని ఇక్కడ ఒక పెద్ద మనిషి అంట. ఏందే ఏందే నువ్వు?
ఆగే నీ అమ్మ ప్యాంట్ పోతాయి. స్టార్ట్ చేసి
అరే ఇక్కడ బట్టలు చింపేస్తే ఓకేనా నీకు?
ఇంకా ఆయన ఇంకా దిగడు ఏందయ్యా? అయ్యా వీడియో అయిపోయిందయ్యా.
పోనీలే మళ్ళీ పోయించాం అటు పోయించాం.
విద్య రాసిందే కదా, వింత నాటకం. దిగు నువ్వు first.
ఒక రౌండ్ తిప్పు. అరే తిప్పుతుందంట పాపం.
ఏందో తిప్పుతుంది
నీకు కప్పు పట్టుకొని సిగ్గులేదా నీకు?
కప్పులు అన్నది నేను చెప్పినా నీ కప్పులు
ఉంది కదా.
అయ్యా అమ్మా
నిన్న కదా.
నువ్వే కదా చెప్పింది ఇప్పుడు పోయానా అని.
వాడు అనమన్నాడు రా.
ఎక్కడ
పోలే అన్న చెల్లెలు, అన్న చెల్లెల అనుబంధం.
ఎక్కడ ప్లేస్ ఇస్తే అక్కడ.
ఏరే ఏరే ఏరే.
చూడు చూడు.
కాదు కానీ.